That <laughs> dude గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం బాల్యవేత్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మనం ఈరోజు మీరు జన్మించినటువంటి లగ్నం నుంచి మీకు వేటి మూలంగా ధనయోగం వస్తుంది అదేవిధంగా ఇది మనం చెప్పుకునేటువంటిది జనరల్ గా ఉదాహరణకి మేషన్ లో పుట్టారు లేదా వృషభ లగ్నంలో మీరు పుట్టినప్పుడు వృషభ లగ్నం ఉంది లేదా మిథున లగ్నం ఉంది కర్కాటక లగ్నం అలా దాన్ని బట్టి సెకండ్ లాడ్ ఎవరు ఆ గ్రహం ఎటువంటి ధనయోగాన్ని ఇవ్వడానికి ఎలిజిబుల్ అయింది సెవెంత్ లాడ్డవరు అంటే ధనం ఎందుకు మీకు నిలబట్టం లేదు అదేవిధంగా మీకు జాతక చక్రంలో వ్యాపారం మూలంగా ధనయోగం ఉందా లేదా ఉద్యోగ రూపంలో ధనయోగం ఉందా మీ లగ్నానికి ఎటువంటి మహాదశలు వస్తే ధనయోగంగా మారుతాయి అనేటువంటి అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము అదేవిధంగా అసలు వ్యాపార యోగం గనక ఉన్నట్లయితే ఏ గ్రహం ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి వ్యాపారాల్లోకి వెళ్తారు ఎటువంటి సమయాల్లో వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు ఎటువంటి సమయాల్లో వ్యాపారాల్లో వెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు కూడా నేను చివరిలో చెప్తాను వీడియో చివరి వరకు చూడండి మీన లగ్నము మీనరాశి మీనం వారికి వాళ్ళ సహజ లక్షణం ఏంటంటే అన్వేషణ గైడింగ్ ఒక మంచి చేయాలి ఎవరికైనా మనం సేవ చేయగలమా సహాయం చేయగలమా అనేది ఇన్బిల్ట్గా ఉండేటువంటి లక్షణం మీన లగ్నం వారికి ఈ లగ్నం పాడైతే మాత్రం ఆ లక్షణాలు తగ్గిపోతాయండి పూర్తిగా అందులో ఎటువంటి సందేహం లగ్నాధిపతి బాగుండాలి ఎందుకంటే లగ్నం ఈజ్ ఈక్వల్ టు జీవుడు ఈ లగ్నం నుంచి ధనాధిపతి కుజుడవుతాడు ధనాన్ని నిలబెట్టే కారకుడు బుధుడు అవుతాడు గుర్తుపెట్టుకోండి ధనం నిలబెట్టడం లేదంటే స్ట్రైట్ అయి మీరు బుధగ్రహాన్ని చూసుకోవాలి మీ జాతరలో చూసుకుంటూ మేన్ లగ్నం వారికి బుధుడు పాడయ్యాడు ధనం నిలబడదు గుర్తుపెట్టుకోండి మరి నిలబడాలంటే ఏం చేయాలి గోవులకి అర మనకి గోంగూర కనిపించడము కాస్త బిల్వ పత్రాలతో శివుడికి అభిషేకం చేయడము ఇటువంటివి చేస్తూ ఉండాలి నిలబడాలంటే శివుడు అనుగ్రహం ఉంటే ఐశ్వర్యం వస్తుంది నిలబడుతుంది రూపాయి నిలబడుతుంది అదేవిధంగా ధనం అసలు ప్రొడ్యూస్ అవ్వాలి అంటే ఎవరు మొట్టమొదటిగా చూసుకునేది అంటే కుజుడు మరి కుజుడు వేరే రాసుల్లో ఉన్నాడు ఇంకో అందికూచ్చుకున్నాడు దట్ ఈస్ పర్సనల్ చార్ట్ బట్ బేసిక్గా కుజుడు ధనాధిపతి ఈ ధనాధిపతి బాగున్నాడు అంటే వీళ్ళకి ఫ్యాక్టరీస్ ద్వారా భూముల ద్వారా లేనట్లయితే ఏదైనా ఒక ఎస్టాబ్లిష్ చేయడం ద్వారా అగ్ని సంబంధించిన వాటి ద్వారా అంటే గ్యాస్ సిలిండర్స్ ఈ స్టవ్లు లేనట్లయితే సోలార్ ఎనర్జీ పవర్ పోలీస్ డిపార్ట్మెంటు ఏదైనా డిపార్ట్మెంట్ రిలేటెడ్ ద్వారా పవర్ ద్వారా ఇట్లాంటి వాటి ద్వారా కూడా ధనం వస్తుంది కాకపోతే ఈ కుజుడు ఎక్కడ ఉన్నాడు గురువుతో కలిసి ఉన్నాడా పోలీస్ డిపార్ట్ అంటే ఎస్ఐ ట్రైనింగ్ వాళ్ళు అవుతుంటారు అలాగే అతని బుధుడుతో కలిసి ఉన్నాడా కొన్ని వివాదాలు తీర్చడం ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి అలా కాకుండా రవితో కలిసి ఉన్నాడు మెడికల్ దాంట్లో సర్జరీ చేస్తూ ఉంటారు అలా ఉంటుంటుంది సో కుజుడు ఎలా ఉన్నాడు ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ శుక్రుడితో కనెక్ట్ అయ్యాడు ఈవెంట్స్ చేస్తూ ఉంటారు అలా రకరకాలుగా ఉంటూ ఉంటుంది అయితే ఇక్కడ ఈ కుజుడు బలపడాలి అంటే లక్ష్మీ నరసింహ స్వామి ఆరాధన మీకు ధనయోగాన్ని ఇస్తుంది ఎందుకంటే ధనాధిపతి కుజుడే అగ్నితత్వ సంబంధం వచ్చింది కాబట్టి ఎంత లక్ష్మీ నరసింహ స్వామి కరావలంబ స్తోత్రం చేసుకోవడము ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవిత అయ్యే నమహాన్ని నామస్మరణ చేయడం ఖచ్చితంగా ధనపరమైన విషయంలో మంచి ఫలితాలు ఇస్తున్నాయి అయితే దీంతో పాటు మనం వాస్తుపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏమిటి మీకు సరైన పదం పడిందా లేదా మీ దోర్ మీరు నివసిస్తున్నటువంటి డైరెక్షన్ మంచిదా కాదని చాలా మంది చూశాను కాబట్టి నాకు మంచి ధనయోగం ఉందన్నారు కానీ నాకేంటో డబ్బులు ఉండట్లేదంటే వాళ్ళు రాంగ్ డైరెక్షన్లో ఉంటారు అదొకటే కాకుండా ఉత్తరే నిధి సంస్థమని చెప్పారు శాస్త్రంలో కాబట్టి ఉత్తరం వైపు నిధులు అంటే ఓన్లీ మనీ పెట్టుకోమని చెప్పారు జ్యువెలరీ మనీ లాంటిది పెట్టుకోవచ్చు అలాంటప్పుడు మనం తెలియక అక్కడ స్టోర్ రూమ్ పెట్టుకుంటున్న ఎక్కువ బరువులు పెట్టడం ఇలాంటివి చేస్తుంటారు అది చాలా పెద్ద దోషం అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇంట్లో కూడా చాలామంది ఎప్పటి నుంచో ఏంటంటే నైరుతుల బీరువా పెట్టండి బరువు ఉంటుంది కానీ నైరుతులో బీరువా పెట్టమని అక్కడ చెప్పలే శాస్త్రంలో బరువులు పెట్టమని చెప్పారు అది కూడా నైరు చెత శస్త్రకారం చెప్పారు అంటే ఏమిటి మీ యొక్క పనిముట్లు పెట్టుకోండి శస్త్రాలు పెట్టుకోండి మీరు ఏదైతే వర్క్ చేస్తారో ఆ వర్క్కి సంబంధించి పెట్టుకోండి అని చెప్పారు సాఫ్ట్వేర్ కంపెనీలో చేసే వ్యక్తి అయితే తన ల్యాప్టాప్ పెట్టుకుంటాడు లేదా ఒక డాక్టర్ అయితే తన స్కోప్ పెట్టుకోవచ్చు ఒక రైతు అయితే తన నాగలు పెట్టుకోవచ్చు కానీ ఇక్కడ ఏంటంటే నేను అనేది ప్రధానంగా ఇక్కడ మీరు నైరుత్యలో చాలామంది బరువులు పెట్టాలని బీరువా పెడుతున్నారు కానీ ఒక్కొక్కసారి అది టిల్ట్ అయ్యి దక్షిణ నైరుత అయిందంటే డబ్బు అసలు నిలబడదు ఎందుకంటే వేస్టేజ్ జోన్లో పెట్టారు కాబట్టి పొరపాటును కూడా పనిచేయకుండా మీ యొక్క బెడ్రూమ్లో వాయువ్యం మూల మీ బిరువా లేదా ధనం పెట్టే లాకర్ పెట్టండి ఆ వాయువ్యం కూడా పెట్టేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి ఒక్కోసారి డిప్రెషన్ జోన్ ఏమైనా అయిందా ఎక్కువ త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే నార్త్ వైపు మీరు ఇలా పెట్టి చూసారా ఫోన్లో అది త్రీ ఫార్టీ అట్లా చూపిస్తుంది అంటే ఖచ్చితంగా త్రీ ఫార్టీ త్రీ ఫిఫ్టీ చూపిస్తుందంటే మీ నైరుత నైరుతుగా లేదు దక్షిణ నైరుతుగా మారింది అలా కాదండి నేను కంపల్స్ పెడితే టెన్ ట్వంటీ డిగ్రీస్ థర్టీ డిగ్రీస్ అలా చూపిస్తుంది అంటే నైరుతి ఇంకా చక్కగా బెనిఫిట్ జోన్లోకి వెళ్ళిందని అర్థం ఆ రకంగా మీరు ధనాన్ని స్టోర్ చేసుకొని ఖచ్చితంగా ధనయోగం అనేటువంటిది పెరుగుతుంది ఇక్కడ మనకి ధనం అనేటువంటిది వ్యాపార రూపంలో వస్తుందా ఉద్యోగ రూపంలో వస్తుందా అనేటువంటి విషయం జ్యోతిష్ శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది అది ఎలా తెలుసుకోవాలి అంటే స్వేచ్ఛాయోగము అని ఉంటుంది అంటే శని కేతువులు ఉంటే దాని స్వేచ్ఛాయోగము అది జన్మజాతకంలో వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో ఉండొచ్చు లేనట్లయితే రాశి చక్రంలో ఒకే కలిసి ఉంది లేదా ఒక్కొక్కసారి ఒకే రాజ సంబంధాలు అంటారంటే అది అది తక్కువగా పనిచేస్తుంది అంటే వృషభం తుల చూడ్డానికి సష్టాష్టకాల్లో ఉన్నప్పటికీ అదేవిధంగా మేషము వృచ్చకము మకరము కుంభము ధనస్సు మీనము మిథునము కన్య కర్కాటక సింహరాశుల్లో ఉంటే కూడా అది కొంత కనెక్టివిటీ ఉంటుంది అయితే వన్ఫైన్ యాక్సెస్ యాక్సెస్లో కలిసినప్పుడు స్వచ్ఛయోగం అప్పుడు అలాంటి వారికి ఏంటంటే ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండదు వ్యాపారం చేయాలనే ఉంటుంది కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు కూడా లైఫ్లో జరుగుతాయి దీన్ని ఫస్ట్ మీరు బ్రేక్ చేయాలి ఏ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కలిసి రావాలంటే ఏం చేయాలి దానికంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం కంటే మరొకటి లేదు లేదండి గణపతి ఆరాధన చేస్తాం చేయండి తప్పేం కాదు ఇది మెయిన్ రెండవది ఏంటంటే మీ పర్సనల్ చాట్లో అసలు వ్యాపార యోగం ఉంటే లేదా ఉద్యోగ యోగం ఉంటే ఎలా ఉందో తెలుసుకోండి ఉద్యోగ యోగం ఉంది వ్యాపార యోగం లేదు అలాంటప్పుడు కొంతమందికి ఉద్యోగం ఇక్కడ ఉండి మీరు పుట్టిన ప్రదేశము మీరు పెరిగిన ప్రదేశము మీరు చదువుకున్న ప్రదేశాల్లో రాదు ఒకసారి ఎందుకు రాదు అంటే వారికి రెండు పన్నెండు అది కొన్ని కొన్ని యోగాల్లో అది మంచి యోగం కాదని చెప్పారు కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ విదేశానికి వెళ్ళి సంపాదించుకునేటువంటి రోజులు మనకు నడుస్తున్నాయి కాబట్టి సర్వసాధారణంగా రెండో పన్నెండు అంటే విదేశీ ధనయోగంగా మారింది ఇప్పుడు కాబట్టి రెండో పండుగ కాంబినేషన్ ఉందంటే రెండో అధిపతి పన్నెండు రెండో అధిపతి కలిసి ఆ పోర్ట్ఫోలియోలు కనుక బలంగా ఉండి ధనయోగం బలంగా ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం ద్వారా సెటిల్ అవుతారు కానీ దగ్గరగా సెటిల్ అవుతారు ఎందుకంటే విదేశాలకు వెళ్ళే అంత స్తోమత లేదు మరి ఎలాగా అనుకునేటువంటి వారు ఉన్న స్టేట్ మారడం ఉన్న ప్రదేశం మారితే అప్పుడు మీకు బాగుంటుంది అదేవిధంగా తొమ్మిది పది కాంబినేషన్ ఉంది టీచింగ్ జాబ్స్లోకి వెళ్ళడం అలా మీకు ఎప్పుడైనా సరే ఒక ఏజ్లోనే అంటే ఒక నైన్త్ టెన్త్ ఈ ఏజ్లో ఉన్నప్పుడు ఇంకా చిన్నప్పుడే కూడా మీరు కనుక జాతకం చూసుకొని జనరల్గా జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుకునే చదువులు వేరు మీరు పలానా ప్రొఫెషన్ తీసుకుంటాను అన్నప్పుడు దానిలో ధనయోగం ఉందా లేదా అన్నప్పుడు మీ ధనాధిపతి ఏ ప్రొఫెషన్ కనెక్ట్ అయ్యి ఉన్నాడో తెలుసుకోవాలి అప్పుడు మీకు ఉదాహరణకి కుజుడితో సంబంధాలు కలిగి ఉన్నాడు అప్పుడు ఐపీఎస్ ఐఏఎస్ మన ఏదైతే మనకి చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే మీకు కెరీర్ అనేది బాగుంటుంది లేదా దశమాధిపతి ఎలా ఉన్నాడు లేదా డీటెన్ చార్ట్ దశ దశాంశ చక్రము అంటారు ఆ యొక్క డీటెన్ చార్ట్లో దశాంశ చక్రంలో ఈ దశమాధిపతి ఏ గ్రహంతో బలంగా ఉన్నాడు అది అది ఇన్ డీటైల్డ్గా చూసేయాలి అంటే టైం ఎక్కడా కూడా తప్పు ఉండకూడదు పర్ఫెక్ట్ టైం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్గ చక్రాల్లోకి వెళ్ళాలి ఏ రకంగా చూసుకోవాలి అంటే మొట్టమొదటిగా మీకు ఇక్కడుందా విదేశాల్లో ఉందా లేదా ఉన్న ఊరు మారితే ఉందా ఇంకోటి ఏంటి కొంతమందికి కొంత అంటే మొట్టమొదట ఒక రెండు మూడు సంవత్సరాలు కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది వెంటనే వాళ్ళు ఏమవుతారు ఏం చేస్తారంటే అయ్యో నాకు ఉద్యోగం రావట్లేదు అని అనుకుంటారు అలా కాదు ఆ పర్టికులర్గా ఆ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఉండే మహాదశాంతర్దశలు దానం ఇచ్చుకుంటే అది క్లియర్ అయిపోయింది అంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి చాలా టాప్ పొజిషన్లోకి వెళ్ళే టైం కూడా వస్తుంది ఒకసారి అది చెక్ చేసుకోవాలి ఇక వ్యాపారం గురించి చూద్దాం ఎంత వ్యాపారం చేస్తున్నా కలిసి రావట్లేదు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా కలిసి రావట్లేదు అంటే మొట్టమొదటిది మీరు ఎంచుకున్న వ్యాపారం మీకు సరైనటువంటిది కాదు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మీరు ఎంచుకున్నది సరైనటువంటిది కాదు ఎందులో ధనం రావాలి అందులో వెళ్లకుండా రివర్స్లో వెళ్తున్నారు అర్థం మరి దీన్ని వ్యాపార యోగం ఉందా లేదా మొట్టమొదటిగా మనం చెక్ చేసుకోవాలంటే వ్యాపార కారకుడు అంటారు బుధుడు ఆ బుధుడు మీ జన్మజాతకంలో ఎలా ఉన్నాడు పాపకత్తలో ఉన్నాడా ఎన్ని వ్యాపారాలు చేసినా మీకు ఏదో కొంతకాలం కలిసి వచ్చిన వస్తుంది తర్వాత నష్టపోతుంటారు మళ్ళీ అప్పులు తెస్తారు మళ్ళీ వాటిని తీర్చుకుంటూ ఉంటారు అలా ముత్తగా ఇలా నడుస్తుంది అలాగే దాన్ని బుధుడు చాలా బాగున్నాడు ధనాధిపతి బాగున్నాడు లాభాధిపతి బాగున్నాడు ఆలోచన స్థాన కారకుడు బాగున్నాడు సప్తమాధిపతి బాగున్నాడు అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది అంటే ఏమిటి ఇక్కడ మీ జన్మజాతకంలో కనుక సప్తమాధిపతి బాగుంటే పార్ట్నర్షిప్స్ ద్వారా మీరు వ్యాపారాలు యోగిస్తాయి అలా కాదండి వ్యాపార కారకుడు బుధుడు లేదా ధనాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో చూసుకోండి ఉదాహరణకి వరుసగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుంటే మీకు రవి గ్రహంతో కలిసి ఉన్నాడు మెడికల్ ఆరోగ్యాన్ని దాంట్లో బాగా కలిసి వస్తుంది మెడికల్ షాప్ కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్స్ కావచ్చు ఎనీ మీరు చేసేటువంటి ఏ వ్యాపారమైనా ఆరోగ్యానికి సంబంధించింది ఖచ్చితంగా బాగుంటుంది చంద్రుడితో కలిసి ఉన్నాడు టూర్స్ అండ్ ట్రావెల్స్ అయితే ఇక్కడ శుక్రుడు కూడా బాగుండాలి టూర్స్ అండ్ ట్రావెల్స్ లేనట్లయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ మెడిటేషన్ సెంటర్స్ ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది బట్టల షాపులు ఇవన్నీ కూడా బాగుంటాయి కుజుడితో కలిసి ఉన్నాడు అలాంటప్పుడు ఏంటి సెక్యూరిటీ సర్వీసెస్ లేదా పెద్ద పెద్ద మిషనరీస్ లేదా అగ్నికి సంబంధించిన గ్యాస్ రిలేటెడ్ అంటే ఏదైనా సరే మిషనరీ పవర్ రిలేటెడ్ సంబంధించిన బాగుంటాయి ఈ పవర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో రవి గన కనెక్టివిటీ అయితే అప్పుడు ఏమవుతుందంటే సోలార్ ఎనర్జీస్ లాంటివి వాటి ద్వారా డబ్బులు వస్తాయి మరి బుధురే అయ్యాడండి మీడియేటింగ్ మార్కెటింగ్ డిజిటల్ మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్లు ఇట్లాంటి వాటి ద్వారా వస్తుంది గురువు కనెక్ట్ అయ్యాడు టీచింగ్ రిలేటెడ్ గైడింగ్ రిలేటెడ్ కన్సల్టెన్సీ రిలేటెడ్ వీళ్ళతో ధనాధిపతి లాభాధిపతి సప్తమాధిపతి ఈ కలయికలు ఎంత బలంగా ఉన్నాయి మంచి నిజంగా రాజయోగం ఉంది అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు లేదండి అంత పెద్దగా లేదంటే అంటే చిన్న వ్యాపారం ఏదో చేస్తూ పోతున్నారు ఎందుకంటే వ్యాపారం అనేది రోజుకి ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు సంపాదించేది వ్యాపారమే అవుతుంది రోజు కొన్ని వందల కోట్లు టర్న్ ఓవర్ చేసేటువంటిది కూడా వ్యాపారమే అయితే వీళ్ళ యొక్క వ్యాపారం యొక్క బలం ఎంత ఉంది అనేది మహాదశ అక్కడ ఉండేటువంటి గ్రహాల యొక్క కలయిక అక్కడ ఉండే పట్టినటువంటి యోగాన్ని బట్టి డిసైడ్ అవుతుంది ఇక అదేవిధంగా శుక్రుడు కనెక్టెడ్ అందము ఫ్యాషన్ బ్యూటీ రిలేటెడ్ సంబంధించినవి స్త్రీలకు సంబంధించినవన్నీ శుక్రుడు అదేవిధంగా రవి బంగారాన్ని కూడా వస్తుంది అంటే బంగారు వ్యాపారాన్ని కూడా వస్తుంది శుక్రుడు శుక్రుడు కొన్ని కొన్ని అందమైనటువంటి విషయ వస్తువులు ఇవన్నీ కూడా సైనిక్ కన్సల్టెన్సీ సెంటర్స్ లో ముఖ్యంగా జాబ్ కన్సల్టెన్సీ లేబర్స్ని పంపించి వాళ్ళ ద్వారా ఇప్పుడు కొంతమందిని కన్సల్టెన్సీ కొన్ని కొన్ని ఉంటాయి ఎలా అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనిషి మన దగ్గరికి వస్తాడు ఆ వ్యక్తికి ఆయన ఇచ్చేది ఒక ఇరవై వేలు అయితే మన దగ్గర ఇరవై రెండు వేల ఇరవై మూడు వేలు తీసుకుంటాడు ఆ మూడు వేలు మార్జిన్ పెట్టుకుంటాడు లేబర్ సప్లైయర్స్ అలా లేదా ఆయిల్ బిజినెస్ లేనట్లయితే ఐరన్ బిజినెస్ ఇవన్నీ శాటమిస్తాను పెట్టుకోండి ఆ రకంగా రాహు కేతు అయితే రాహు కేతు ముఖ్యంగా రాహు సాఫ్ట్వేర్ రిలేటెడ్ కేతు ఆధ్యాత్మిక సంబంధించినటువంటివి అదేవిధంగా కెమికల్ రిలేటెడ్ ఇట్లాంటి వ్యాపారాలు ఇక్కడ ఏంటంటే ఒకటి మన జన్మజాతకంలో ఏ యోగం ఉందో తెలుసుకొని వెళ్ళడం ఒక ఎత్తు అసలు ఏ యోగాలు లేవండి చాలా ప్రాబ్లమెటిక్ గా ఉందన్నప్పుడు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జాబ్ రావట్లేదు ఓం మాణిక్య జానుద్వై జానుై విరాజితాయేనమ్మ లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని సింహాసనేశ్వరే సింహాసనేశ్వరేనమ్మ ఈ రెండు నామాలు ఏది చేసుకున్నా మీకు జాబు అనేటువంటిది వస్తుంది అయితే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా చేసుకోవాలి వ్యాపారంలో రాణించలేకపోతున్నాము ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ అయిన మహారాయణ నామస్మరణం ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధిని ఇస్తుంది శ్రీమాత్రైన